కంప్లీట్.
లాస్ట్ వీడియోలో ఎస్ ఎక్కువ చూపించలేదని చెప్పి చాలా మంది కస్టమర్స్ అడిగారు. అందుకని ఇవాళ ఒక పెద్ద వీడియోనే రిలీజ్ చేసేస్తున్నాం మీకోసం. అన్ని కలెక్షన్స్ మొత్తం వీడియోలో ఉంటాయి. స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ నుంచి టెంపుల్ బార్డర్ కవర్ చేసాం, పోచంపల్లి బార్డర్ కవర్ చేసాం, పోచంపల్లి చెక్స్ కవర్ చేసాం, అండ్ గట్టినేత dress materials కవర్ చేసాం.
గట్టి నేత
ఇవన్నీ కస్టమైజ్డ్ కలెక్షనే అండి. ఓన్లీ మన కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలోనే మీకు అవైలబుల్గా ఉంటాయి. కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ చేసేయండి. చాలా సైలెంట్ కలర్స్, చాలా డీసెంట్ కలర్స్. మన దగ్గర కలెక్షన్స్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయి రాణిలో.
కంప్లీట్లీ కొత్త మోడల్ అండి మంగళగిరిలో. నాకు తెలిసి అయితే ఇప్పటి వరకు ఎవరు చేయించలేదు. కస్టమైజ్డ్ టాప్కి మనకి వర్క్ వస్తుంది.
మంగళగిరిలోనే ఇది కొత్త కలెక్షన్ అంటండి. కంప్లీట్గా ఇక్కడ కనకదుర్గాలోనే ఈ వర్క్ చేయించారు. సో కొత్త కలెక్షన్ కాబట్టి
ఎందుకంటే మన మనమే సపరేట్గా కస్టమైజ్ చేయిస్తున్నాము. సో అందుకని మోస్ట్లీ మీరు మంగళగిరిలో ఎక్కడా చూడరు ఈ కలెక్షన్ అయితే. డెఫినెట్గా న్యూ కలెక్షన్.
ఇన్ కేస్ మీకు బల్క్లో కావాలన్నా సరే, హోల్సేల్కి కావాలన్నా సరే కనకదుర్గ హ్యాండ్లూమ్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది.
బేసిక్గా ఏమైందంటే మా పప్పుకి డ్రెస్సులు వెరైటీలు అన్ని చూసేసరికి మొత్తం అవన్నీ వేసేసుకోవాలనే ఇంటెన్షన్.
అసలు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది ఎంత కలెక్షన్ ఉందంటే.
Dress material cost only five hundred rupees.
Five హండ్రెడేనా?
Start five hundred.
ఎంత బాగుంది కదా.
మీరు ఓన్ ప్రొడక్షన్ హౌస్కి వచ్చేసారు కదా, ఇప్పుడు అంతంత రేట్లు ఎందుకుంటాయి మన దగ్గర?
హలో, ఇప్పుడు మంగళగిరిలో ఉన్నాం మనం. ఎక్కడో తెలుసా? కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మన దిలీప్ గారి దగ్గర ఉన్నాము. కానీ దిలీప్ గారు ఈరోజు వీడియోలో లేరు. వాళ్ళ బ్రదర్ అండ్ మీనాక్షి. లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా, చాలా మంది మంచి రెస్పాన్స్ ఇచ్చారంట.
చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది.
చాలా హ్యూజ్ రెస్పాన్స్. ఓవర్ నైట్లో అసలు ఎట్లా బ్లింక్ నైట్ వరకు కూడా మోగుతానే ఉంది వన్ వరకు.
ఫోన్ మోత మోగుతానే ఉంది నిన్నటి నుంచి.
మన వాళ్ళు ప్రస్తుతానికి అదే పనిలో ఉన్నారు, మీకు రిప్లైస్ ఇచ్చే పనిలోనే. మీరైతే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఏమైనా కావాలంటే.
అయితే చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ అండ్ కాలేజ్కి వెళ్ళడానికైనా బయటికి వెళ్ళడానికైనా మంగళగిరి క్లాత్స్ కావాలి, స్వప్న మీరు వేసుకునేవి బాగుంటాయి అన్నారు కదా. మామూలుగా ఇలాంటి మనం three fifty rupees four four hundred rupees meter తీసుకుంటాం. కానీ నేను వేసుకున్న మెటీరియల్ ఇక్కడ నుండే తీసుకెళ్ళాను. ఇదిగో ఇక్కడ నుండే తీసుకెళ్ళి ఇలా స్టిచ్ చేయించుకున్నాను.
సేమ్ ఫ్యాబ్రిక్
వజీద్ కుట్టారనమాట. ఫైవ్ మీటర్స్కి నాకు చక్కగా ఇలా టాప్ బాటమ్ అయిపోయింది. ఇందులో మీరు ఇవేవి తీసుకున్నా టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. కానీ ఇప్పుడు అన్నీ నేను ఓపెన్ చేసి చూపించలేను, వీడియో కాల్
ఫ్యాబ్రిక్స్ కదా కొంచెం. యా వీడియో కాల్లో అవైలబుల్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో కాల్ చేస్తే అన్ని ఫ్యాబ్రిక్స్ మొత్తం మీకు వీడియో కాల్లో చూపిస్తాం.
మ్యాక్సిమం పిక్స్ పెడతాం ఏది కానీ
అయితే ఇవి మీరు మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ మీటర్స్ తీసుకోండి. వన్ టూ మీటర్స్ కంటే వీడియో కాల్ చేసి అది చాలా ప్రాబ్లం అయిపోతుంది. కొరియర్ అవన్నీ చేయడం కూడా మీకు కూడా కరెక్ట్ కాదు. సో మినిమం ఫైవ్ మీటర్స్ తీసుకుంటే మీరు అంబ్రిల్లా కుట్టించడానికి కాట్ సెట్స్కి బాగుంటుంది,
ఇప్పుడు అక్క వేసుకున్నట్టు చాలా డీసెంట్గా చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఫస్ట్ ఫ్యాబ్రిక్ అయితే.
చాలా బాగుంటుంది. అండ్ లైనింగ్ అవసరం లేదు. ఫస్ట్ థింగ్ నార్మల్గా కుట్టేసి జస్ట్ వాష్ చేసి ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది, అసలు స్టార్చ్ కూడా అవసరం లేదు.
సమ్మర్ సమ్మర్లో కూడా చాలా ఫ్రీగా వేసేసుకోవచ్చు ఈ డ్రెస్సెస్, అంత కంఫర్ట్గా ఉంటాయి.
కొన్ని ఒక రెండు మూడు కలర్స్ ఏమన్నా చూపిద్దాం జస్ట్. కానీ చాలా చాలా మంగళగిరి సిల్క్ అన్నమాట.
ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ చూడండి, మంగళగిరి సిల్క్ మీద మనకి కలంకారీ ప్రింట్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
మీటర్ టూ హండ్రెడ్కే వచ్చేస్తుంది మన దగ్గర అయితే. మార్కెట్తో పోల్చుకుంటే చాలా రీజనబుల్ రేట్.
అవును, నేను త్రీ ఫిఫ్టీ రూపీస్కి కొనుక్కున్నా యాక్చువల్లీ చాలా దగ్గర.
ఆహా ఓకే, చూసారు కదా, ఇక్కడే డిఫరెన్స్ అర్థమైపోతుంది.
సో ఇందులో చాలా ఉన్నాయి. ఇంకా ఈ వీడియో మొత్తం మనం ఫుల్ డ్రెస్సెస్ చూపించబోతున్నాం. సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి dress materials.
యా చూపి
రండి, ఇది కనకదుర్గ హ్యాండ్లూమ్స్. ఇక్కడ అన్ని మీకు డ్రెస్సెస్ ఉంటాయి. ఇవన్నీ మన కోసమే షూట్ కోసం తీస్తున్నారు, ఇప్పుడే తీసుకొచ్చారు.
చూడండి, స్టాక్ అంతా రెడీగా ఉంది ప్రస్తుతానికైతే.
ఇవి నారా బ్రాహ్మణి గారి కోసం చేయించారంట.
చూడండి,
సో చాలా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి అండ్ పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి.
కం కంప్లీట్ బల్క్ ఆర్డర్ మేడం దగ్గర నుంచి ఈసారి.
ఇది ఒక్క శారీ చేయడానికి టూ టు ఫోర్ డేస్ పడుతుందంట. అది కూడా వెదర్ సపోర్ట్ చేయాలంట కదా.
వర్షాలు పడకుండా ఉంటే, క్లైమేట్ కండిషన్ బాగుంటే చక్కగా రెడీ అయిపోతాయి శారీస్. కానీ వర్షాలు పడితే కొంచెం డిలే అవుతుంది.
బ్రాహ్మణి మేడం గారే ఆర్డర్ ఇచ్చిన శారీస్ అన్ని రెడీ చేసాము.
ఓకే ఓకే, ఇవన్నీ బ్రాహ్మణి గారి కోసం ఎంత.
ఇవన్నీ ఆర్డర్ శారీస్ అన్నమాట. ఇవన్నీ
అండ్ ఆవిడకి చాలా బాగుంటాయి రా, మంచి హైట్
చాలా బాగుంటాయి. యా
మొన్న
పర్సనాలిటీ ఉంటారు
యా
వచ్చి వాళ్ళ పిఏ గారు బిల్ చేశారు.
కదా.
హ్యాండ్లూమ్ శారీస్ ఎంత డీసెంట్గా ఉంటాయి అనేది దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మేడంని చూస్తే అర్థమైపోతుంది.
బిల్ చేశారంట.
రీసెంట్గా మా రిలేటివ్స్లో మ్యారేజ్ ఉంది ఈ ఫోర్టీన్త్న, డిసెంబర్ ఫోర్టీన్త్న. తనకి ఆల్రెడీ శారీ కూడా వచ్చి పర్చేస్ చేసి వెళ్ళారు. అంటే వాళ్ళ పిఎన్ పంపించి శారీ సెలెక్షన్ చేసుకొని రెడీగా ఇవ్వడానికి కూడా.
సో వెరీ సూన్ ఆ ఫోటో కూడా పోస్ట్ చేస్తాం, మీకు చూసేయండి.
తప్పకుండా. ఇక్కడ అన్ని డ్రెస్సెస్ తీయించి పెట్టాము. ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ మెటీరియల్ అన్నమాట. ఇది మనకి టాప్
ప్యాంట్ అండ్ దుప్పట్టా వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. Dress material cost only five hundred rupees.
Five హండ్రెడేనా?
Start five hundred.
ఎంత బాగుంది కదా.
మీరు ఓన్ ప్రొడక్షన్ హౌస్కి వచ్చేసారు కదా, ఇప్పుడు అంతంత రేట్లు ఎందుకుంటాయి మన దగ్గర? అరే
Pure cotton dress materials five hundred rupees. మీరు ఇందులో కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఫొటోస్ పంపించమంటే వాట్సాప్లో పంపిస్తారు, మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. Pure handloom Mangalagiri temple border.
Mangalagiri cotton dress material. Yes,
Temple
అసలు బేసిక్గా ఏమైందంటే మా పప్పుకి డ్రెస్సులు వెరైటీలు అన్ని చూసి తెలికి మొత్తం అవన్నీ వేసేసుకోవాలని ఇంటెన్షన్.
అసలు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది ఎంత కలెక్షన్ ఉందంటే. ఇది చూడండి, fifteen hundred rupees dress material, pure Mangalagiri cotton, top, bottom, dupatta. Dupatta highlight actually, చాలా బాగుంటుంది.
మంగ మంగళగిరి డ్రెస్సెస్ దేనికైనా సరే ఫస్ట్ దుప్పటాసే హైలైట్.
అవును, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీరు ఏది చూస్ చేసుకున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్. బార్డర్ చేంజ్ అయినా అంతేనారా కాస్ట్?
బార్డర్ కొంచెం చేంజ్ అయినా కూడా అంతే.
నైస్, మంచి లైట్ colours ఉన్నాయి కదా.
సో లైక్ this మంచి పేస్టల్ షేడ్స్ మీకు ఇట్లా ఇంటర్వ్యూ పర్పసెస్కి కూడా చాలా బాగా మ్యాచ్ అవుతాయి ఇవి.
ఈ పింక్ చాలా బాగుంటుంది. అవును, టెంపుల్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చు.
సో లైక్ this మంచి ట్రెడి మంచి ట్రెడిషనల్.
దీనికి గంజి అవసరమా మీనాక్షి?
రెగ్యులర్గా అయితే గంజి అవసరం లేదక్క, but ironing is compulsory. Handloom ఏవైనా సరే మెయింటెనెన్స్లోనే ఉంటుంది మొత్తం.
అవును,
మెయింటైన్ చేస్తే ఎన్నాళ్ళైనా సరే ఫ్యాబ్రిక్ ఇట్లానే ఉంటుంది.
అవును, యాక్చువల్లీ వాషింగ్ మిషన్ చైల్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేస్తే చాలా బాగుంది.
హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అండి, డ్రై వాష్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. హ్యాండ్ వాష్, షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఎస్, సో ఇందులో కొన్ని కలర్స్ శాంపిల్గా చూపించాము, ఈ మోడల్ ఉంది అని చెప్పి అన్నీ చూపించలేం. బట్ మీకు చాలా కలర్స్, మీ దగ్గర ఏమైనా ఫొటోస్ ఉంటే కూడా మంగళగిరికి సంబంధించి ఫొటోస్ పంపించినా మళ్ళీ వాట్సాప్లో మీకు రిప్లై వస్తుంది. సో నెక్స్ట్ కలెక్షన్ మంగళగిరి కాటన్లోనే నెక్స్ట్ మోడల్ అనమాట.
ఇందాకంతా ప్లెయిన్ వచ్చింది కదా డ్రెస్, ఇప్పుడు టాప్ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది. And this is the dupatta, pant and plain.
dupatta అసలు హాయిగా ఉంటుంది వేసుకుంటే.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది చూస్తే మీకు అందరికీ ఐడియా వస్తుంది, నేను యశు సేమ్ కుట్టించి వేసుకున్నాం కదా, యశు
ఇప్పుడు యశు కూడా అదే వేసుకుంది.
ఇది చున్నీ మేడం,
కూడా అదే వేసుకుంది.
లుకింగ్ స్టన్నింగ్
బాటమ్, టాప్.
నేను యశుని చూపిస్తాను ఉండండి, మీకు మంచిగా ఐడియా వస్తుంది. యశు వేసుకుంది చూడండి, సేమ్ ఇలా అన్నమాట.
చాలా.
మీనాక్షి ఇది చూపించి మళ్ళీ ఇవి రెండు కాస్ట్ ఏం డిఫరెన్స్ కదా,
అంటే కాస్ట్ రెండు ఒకటే అక్క, చెక్స్ అయినా ఒకటే, ప్లెయిన్ అయినా ఒకటే, రెండు ఏదైనా సరే ఫిఫ్టీన్ హండ్రెడ్. జరీ వచ్చిన ఏ మోడల్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్. ప్లెయిన్ ఇందాక మనం చూపించాం కదా, ప్లెయిన్ అయినా లైన్స్ అయినా చెక్స్ అయినా మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చేస్తాయి. దుపట్టా చూడండి ఎంత ప్లెజెంట్ ఉన్నాయో.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఫస్ట్
ఇది బాటమ్ మేడం.
ఆదిత్య సేమ్ అలాంటి కలర్ dress material ఉందా? సేమ్
చూస్తాను మేడం.
సీ ఇట్లా ఉంటాయి కలర్స్ అన్నీ. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్ అండ్ డీసెంట్గా ఉంటాయి. చెక్స్ ఇస్తాయి.
డే అంతా మెయింటైన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది యాక్చువల్గా.
ఆ కంఫర్టే వేరుంటుంది అక్క ఫస్ట్ హ్యాండ్లూమ్లో.
అవును,
సో చూడండి, గ్రేకి లెమన్ ఎల్లో, పింక్ ఎల్లో వస్తుంది, గ్రీన్కి వైట్. సో ఇట్లా చూపిస్తా పోతే షాప్ అంతా వచ్చేస్తుంది కూడా.
అసలు డే కూడా సరిపోదు.
యా, వీడియో సరిపోయే ఉంటుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది.
సో ఇట్లా కలర్స్ చాలా కలర్స్ మన దగ్గర రెడీగా అవైలబుల్ ఉంటాయండి.
ఇవన్నీ ఏవి తీసుకున్నా ఫిఫ్టీన్ హండ్రెడా?
ఏవి తీసుకున్నా ఫిఫ్టీన్ హండ్రెడ్.
నెక్స్ట్ ఒక హండ్రెడ్ పెరిగిందిరా, ఎందుకు జరీ వచ్చినందుక?
లేదక్క, పోచంపల్లి పాగాళ్ళు కొంచెం రేట్ ఎక్కువ. ఈ వీవింగ్తోనే మనకు మళ్ళీ చెక్స్ రావాలి కాబట్టి, అంటే మంగళగిరి పోచంపల్లి మిక్స్ ఇది.
ఓకే,
థ్రెడ్ మాత్రమే పోచంపల్లి, మిగతాదంతా మన మంగళగిరి వీవింగ్లోనే వస్తుంది. సో అందుకని ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా సిక్స్టీన్ హండ్రెడ్కి మన దగ్గరకు వచ్చేస్తుంది.
సిక్స్టీన్ హండ్రెడ్లో dress material. మీరు కలర్ ఆప్షన్స్ చూసుకోండి. ఇవి కూడా శాంపిల్కి అయితే కొన్నే చూపించాము, సిక్స్టీన్ హండ్రెడ్. ఇంకా ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా ఉంటాయి. ఇన్ కేస్ మీకు బల్క్లో కావాలన్నా సరే, హోల్సేల్కి కావాలన్నా సరే కనకదుర్గ హ్యాండ్లూమ్స్ ఎప్పుడు అవైలబుల్. నెక్స్ట్ కలెక్షన్ రెడీగా ఉంది ఇక్కడే.
ఇప్పుడు మనం పట్టుకొచ్చేసామా?
కాటన్ అక్క ఇది కూడా.
ప్లేన్
కాటన్లో డిఫరెన్స్ మీకు అర్థమవుతుందా ఇప్పుడు? దానికి దీనికి ఏమన్నా డిఫరెన్స్ ఐడెంటిఫై చేయగలుగుతున్నారా? నేను నేను చెప్తా. ఇది గట్టి నేత. ఇందాకదంతా ఏంటంటే మనకు డోరియా వస్తుంది టాప్ అంతా. సో ఇది అట్లా కాదు, చిక్కగా వస్తుంది నేత. సో దీని rate seventeen hundred.
Seventeen hundred.
ఇది నేయడం కూడా కొంచెం కష్టం. సో ఒకేసారి టూ థ్రెడ్స్ లాగాలంటే కొంచెం యా గట్టి నేత.
గట్టి నేత అంటారు దీన్ని. కౌంటింగ్ పెరుగుతుందా? Thread count.
Thread count ఒకటే, కాకపోతే వీవింగ్ డబుల్ థ్రెడ్ వస్తుంది అనమాట వీవ్లో.
ఓకే. ఎలా రా నీకంటే పెళ్ళికి ముందే తెలుసా మంగళగిరి గురించి?
నాకేం తెలియదు అక్క.
ఇక్కడికి వచ్చిన తర్వాతనే జస్ట్.
లేదు లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే అత్తయ్యని రాజేష్ని వీళ్ళని చూసి నాకు ఇట్లా అలవాటు అయింది.
కానీ ఎప్పుడు చూసినా మంగళగిరి డ్రెస్సింగ్లోనే ఉంటుంది యాక్చువల్లీ, శారీస్ అయినా మోస్ట్లీ నేను చూసాను చాలా.
మోస్ట్లీ మోస్ట్లీ యా శారీస్ అయితే చాలా వరకు మంగళగిరివే వేసుకుంటాం. ఇంటర్వ్యూ పర్పసెస్కి అయితే చాలా మంది మంగళగిరి DRESS MATERIALS ప్రిఫర్ చేస్తారు.
దుపట్టా మారింది,
ఇది షిఫాన్ చున్నీ వచ్చింది ఈ ఒక్క మోడల్కి.
దుపట్టా షిఫాన్ వస్తుంది అక్క.
Top bottom Mangalagiri కాటనే
Top bottom Mangalagiri cotton with temple border వస్తుంది.
Mangalagiri cotton. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఏమేమి కవర్ చేసావు మీనాక్షి చెప్పు.
Eighteen hundred.
ఇది eighteen hundred.
Cotton dress materials thread border cover చేసాము. స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ నుంచి టెంపుల్ బార్డర్ కవర్ చేసాం, పోచంపల్లి బార్డర్ కవర్ చేసాం, పోచంపల్లి చెక్స్ కవర్ చేసాం అండ్ గట్టినేత DRESS MATERIALS కవర్ చేసాం.
గట్టి నేత
లాస్ట్ వీడియోలో ఎస్ ఎక్కువ చూపించలేదని చెప్పి చాలా మంది కస్టమర్స్ అడిగారు.
కంప్లైంట్.
అందుకని ఇవాళ ఒక పెద్ద వీడియోనే రిలీజ్ చేసేస్తున్నాం మీకోసం. అన్ని కలెక్షన్స్ మొత్తం వీడియోలో ఉంటాయి.
సో అందుకని ఎక్కువ మాటలు లేకుండా ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాం.
ఓకే,
ఇవన్నీ మనకి seventeen hundred
eighteen hundred.
Eighteen hundred అంటే chiffon దుపట్టాలో weaving ఉంది కదా, అందుకని చెప్పి eighteen hundred pant and dupatta.
eighteen hundred chiffon dupatta వస్తుంది. కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాం, అన్నిట్లో చాలా బల్క్ ఉన్నాయి. చాలా మంది చాలా మంది ఇక్కడ నుండి తీసుకెళ్ళి హోల్సేల్ బిజినెస్ కూడా చేస్తారు.
Dress materials అంటే
హోల్సేల్గా మీరు బై చేయాలి అనుకుంటే సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇది మటుకి మనకి single single piece cost అనమాట,
hello
plus shipping, very minimal charge,
plus shipping. ఇందాక మనం కాటన్లో చూసాం కదండి, ఇది పట్టు, బట్ కాస్ట్ ఎక్కువ ఏం పెరగదు, జస్ట్ హండ్రెడే పెరుగుతుందంట.
hundred rupees variation. అంటే ఇది సిక్స్టీన్ హండ్రెడ్కి మనకు వచ్చేస్తుంది dress material.
Top, dupatta and bottom,
So many colour choices ఉన్నాయి.
డార్క్ లైట్ అన్నీ ఉన్నాయి.
సో ఇందులో స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే అక్క, కంప్లీట్లీ కస్టమైజ్డ్. ఇదే
ఇందులో వర్క్ చేయిస్తున్నారు, కానీ దీనికి ఓన్లీ టాప్ దుపటానే వస్తుంది.
ఓన్లీ టాప్ అండ్ దుపట్టా వస్తుంది. ప్యాంట్ తీసేసాం వీటికి యాక్చువల్గా, ఎందుకంటే చాలామంది లెగ్గిన్స్ ప్రిఫర్ చేస్తున్నారు. అందుకని ఇప్పటి నుంచి వచ్చే ప్రొడక్షన్ మొత్తానికి ప్యాంట్స్ ఆపాము. సో దీనికి కంప్లీట్లీ కొత్త మోడల్ అండి మంగళగిరిలో. నాకు తెలిసి అయితే ఇప్పటి వరకు ఎవ్వరు చేయించలేదు. కస్టమైజ్డ్ టాప్కి మనకి వర్క్ వస్తుంది నెక్ దగ్గర,
ఇది చున్నీ మ్యామ్.
ఇలా ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది కూడా చూడండి, మనకి two thousand three hundred
plus ship.
plus shipping. ఇది చాలా బాగుంది చూడండి.
ఇవన్నీ మగ్గం మీద చేయించిన వర్క్స్.
అవును మేడం.
మగ్గం మీద చేంజ్.
ఇది బాగుంది కదా మీనా?
యా, మంచి డార్క్ ఫినిషింగ్లో ఎట్లయినా దాన్ని క్లాసీ లుక్ బయట
ఎస్ మేడం.
ఈ పింక్ ఆరెంజ్, దీనికి పింక్ కలర్ బాటమ్ అన్న దుపట్టా అన్న వేసుకుంటే బాగుంటుంది చాలా.
పెడుతుంది. దుపట్టా వస్తుంది అక్క దానికి ఆల్రెడీ.
దుపట్టా వస్తుంది మేడం.
అదే సారీ, దుపట్టా వస్తుంది, bottom pink వేసుకుంటే బాగుంటుంది.
So yes, this is dupatta. ఇట్లా టాప్ వస్తుంది. టాప్కి నెక్ దగ్గర అంతా వర్క్ రెడీ చేయిస్తున్నాం. ఇట్లా ఇంకా కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. టూ
నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ మీనాక్షి వేసుకుంది ఆల్రెడీ, ఒకసారి నువ్వు ఇటు వెళ్ళురా. ఇలా టాప్ దుపట్టా వస్తుంది అంతే.
మనకైతే ఇందులో టాప్ దుపట్టా సపరేట్గా వస్తుంది. మనం దీన్ని ఇట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి మీ సెలెక్షన్ కోసం ఈజీ చేసామంతే. టాప్ చూడండి, ఇట్లా కంచి బార్డరే కాదు, లైన్స్ బార్డర్, రుద్రాక్ష బార్డర్స్ కూడా వస్తాయి. వీటిలో బార్డర్ చేంజ్ ఉంటుంది. ఇట్లా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వస్తుంది. సో టాప్ టాప్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండ్ ఈ దుపట్టా కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్.
కాస్ట్ ఎంత పడుతుంది?
సో ఇందులోనే పెన్ కలంకారీ దుపట్టా, దీనికి మనం ఇట్లా పెన్ కలంకారీ దుపట్టా కూడా సెట్ చేసుకోవచ్చు. Complete hand painted dupatta with natural colours వస్తుంది. సో ఇట్లా ఈ టాప్స్కి ఇట్లా పెన్ కలంకారీ దుపట్టా కూడా మ్యాచ్ చేయొచ్చు. ఈ దుపట్టా కాస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. జస్ట్ మీకు ఐడియా కోసం చూపించాను. మీకు పెన్ కలంకారీ కావాలి అంటే పెన్ కలంకారీ, లేదా డిజిటల్ కావాలి అంటే డిజిటల్, ఇంకా మీదే ఆప్షన్ అనమాట, చూస్ చేసుకోవచ్చు మీరు.
ఓన్లీ దుపట్టా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సెపరేట్ సెపరేట్గా ఓన్లీ టాప్ కావాలన్నా, ఓన్లీ దుపట్టా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సెట్ వైజే తీసుకోవాలని అయితే ఏం లేదు వీటికి.
ఉట్టి దుపట్టా కూడా చాలా వాటికి పేరప్ చేసుకోవచ్చు.
ఎందుకంటే మిక్స్డ్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి, పెన్ కలంకారీ అయినా డిజిటల్ దుపట్టా అయినా. సో అందుకని వేరే వాటికి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ డ్రై వాష్కే ఇవ్వాలారా, వాషబుల్ కూడానా?
వాషబుల్ అక్క, మెషిన్ వాష్ అయితే కాదు కానీ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, షాంపూ వాష్ చేసేసేయచ్చు.
చేసుకోవచ్చు. ఇంక బాందిని చున్నీ కూడా వచ్చింది డిజిటల్లో, బాందిని టైప్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ వస్తుంది. సో ఇట్లా అరేంజ్ చేసుకోవచ్చు.
ఇట్లాంటివి నేను చాలా వేసుకున్నాను, మీరు చూస్తూ ఉంటారు. నాకు కూడా మంగళగిరి అంటే చాలా ఇష్టం. ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి పట్టు డ్రెస్సెస్ నేను ప్రిఫర్ చేస్తాను, బాగుంటాయి అన్నమాట. సో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇవి జస్ట్ శాంపిల్కే, ఇంకా చాలా ఉన్నాయి. మీకు ఏవి నచ్చితే అవి చూస్ చేసుకోండి. కావాలి అంటే వాట్సాప్ ఫొటోస్, వీడియో కాల్ అయినా మీరు చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. చాలా నెక్స్ట్ అసలు మంగళగిరిలో నా దగ్గర లేదు అనే టైప్లో ఇది ఒకటండి, చాలా నచ్చింది. ఇది ఫస్ట్ రాగానే మీనాక్షి చూపిస్తే తీసి పక్కన పెట్టుకున్నాను నేను. ఎంత బాగుంది చూడండి ఈ కలర్, పింక్, మంచి రాణి పింక్కి దీనికి బాటమ్ కూడా వచ్చింది. ఇది బాటమ్ అండ్ దుపట్టా, ఇలా ప్రతి దానికి దుపట్టా హైలైట్ కదా.
మంగళగిరి డ్రెస్సెస్ అన్నిటికీ దుప్పటాసే హైలైట్.
ఇది దుపట్టా. దీని కాస్ట్ వచ్చేసి,
Two thousand eight hundred rupees.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇంకా ఉన్నాయి చూడండి.
ఇది కూడా గట్టి నేత వస్తుంది అక్క, నేత చాలా చిక్కగా వస్తుంది.
గట్టి నేత.
మంచి లైనింగ్ వేసి కుట్టించుకొని బాటమ్ కూడా స్టైలిష్గా కుట్టిస్తే చాలా బాగుంటుంది. ఇది మీనాక్షి సెలెక్ట్ చేసుకుంది.
చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది పెట్టుకొని ఒక రీల్ చేస్తాం, అప్పుడు చూద్దురు కానీ.
నేను కూడా వేసుకున్నప్పుడు ఎలాగైనా చూస్తారు కదా. నెక్స్ట్ కలెక్షన్కి నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుందో. మంచి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ వచ్చింది. అండ్ ఇందులో డిఫరెంట్ ఏంటి అంటే పట్టు వచ్చింది, దీంట్లో బుట్టి వచ్చింది.
బుటీస్ వచ్చినాయి. Price nineteen hundred.
Bottom dupatta,
ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి,
ప్రతి ఒక్క దాంట్లో కలర్ చార్ట్ అయితే చాలా ఉంది.
చాలా ఉంటుందండి. మంచి డార్క్ షేడ్స్ వస్తాయి, కలనేతలు వస్తాయి. పేస్టల్ షేడ్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్ కూడా ఉంటాయి రెడీగా.
ఇవి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది డ్రెస్ సెట్. అసలు ఇన్ని కలర్స్ ఒక పింక్లోనే ఎన్ని పింక్స్ ఉన్నాయో ఇక్కడ చూస్తుంటే
చాలా షేడ్స్ ఉన్నాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయి రానీలో. సో ఇది two thousand seven hundred with dupatta and top.
Top and dupatta completely customized అండి. దీనికి వితౌట్ జరీ టాప్ మొత్తం కూడా మనం వర్క్ చేయించాము. అండ్ దానికి మ్యాచ్ అయ్యేలాగా సపరేట్గా డిజిటల్ దుపట్టా సెట్ చేసాం. Complete two thousand eight hundred set వస్తుంది వితౌట్ బాటమ్.
అయ్యో పది అయ్యో పది ఉన్నాయి అన్న.
ఇప్పుడు ఎవరు బాటమ్ కూడా అడగట్లేరురా కదా, లెగిన్కి వెళ్ళిపోతుంది.
మంగళగిరిలో మీరు ఎక్కడా చూసి ఉండరు ఫస్ట్. లేదక్క, లెగ్గిన్స్ చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు కదా.
ఈ కలర్ చాలా బాగుంది కదా,
కాంబినేషన్స్ అన్నీ మన దగ్గర చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి.
పర్పుల్. మిస్ అమ్మలో ఎప్పుడు పర్పుల్ కలెక్షన్ చాలా ఉంటుంది.
<laughs> ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది పర్పుల్, బీటీఎస్ పర్పుల్ అట్లా.
అవును, ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. యాష్కి పింక్ బాగుందిరా కదా.
యా, చాలా సైలెంట్ కలర్స్, చాలా డీసెంట్ కలర్స్. మన దగ్గర కలెక్షన్స్ కూడా అంతే డిఫరెంట్గా ఉంటాయి.
మంగళగిరిలోనే ఇది కొత్త కలెక్షన్ అంటండి. కంప్లీట్గా ఇక్కడ కనకదుర్గాలోనే ఈ వర్క్ చేయించారు. సో కొత్త కలెక్షన్ కాబట్టి,
ఎందుకంటే మన మనమే సపరేట్గా కస్టమైజ్ చేయిస్తున్నాము. సో అందుకని మోస్ట్లీ మీరు మంగళగిరిలో ఎక్కడా చూడరు ఈ కలెక్షన్ అయితే, డెఫినెట్గా న్యూ కలెక్షన్.
ఎందుకంటే చాలా చాలా కాంపిటీషన్ ఉంటుంది. రోజుకొకటి కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తుండాలి. అండ్ క్వాలిటీ చూసుకొని ప్రైస్ కూడా చెక్ చేసుకొని మీరు తీసుకోండి. ఇంకొకటి అద్దరిపోయే మెటీరియల్ వచ్చింది, అది చూపిస్తాను. నెక్స్ట్ అద్దరిపోయే dress material అని చెప్పాను కదా, ఇది మంగళగిరిలో కొత్తగా వచ్చిన పట్టు డ్రెస్ అండి. ఎంత బాగుందో, నాకు నచ్చింది. ఫస్ట్ బ్లాక్ చూపిస్తున్నా, ఇప్పటివరకు బ్లాక్ చూపించలేదు అని. చాలా బాగుంది.
చాలా బాగుంది. దుపట్టా చూపిండి అసలు, అది హైలైట్.
ఇది దుపట్టా, దీనికి బాటమ్ రాదు, మధ్యలో మెరూన్ వస్తుంది.
మంగళగిరిలో ఎక్కడా లేదు ఈ మోడల్, మనమే చేయిస్తున్నాం సపరేట్గా. ఇది దుపట్టా వస్తుంది
భవానీ
రెడ్ ఇంకా బ్లాక్ ఎప్పుడు మంచి కలర్ కాంబినేషన్.
బ్లాక్ కలర్ టాప్కి, బ్లాక్ అండ్ మెరూన్ చాలా ట్రెండింగ్, ఎవర్ గ్రీన్.
ఇది ఇది మెరూన్ వచ్చేసి మళ్ళీ మెరూన్ అండ్ బ్లూ.
కలర్ పది
దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇవి జస్ట్ అట్లా రాగానే అయిపోతున్నాయంటే శాంపిల్కి అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ వచ్చిన తర్వాత మీరు వాట్సాప్లో ఫొటోస్ అడగొచ్చు,
వచ్చిన వెంటనే చాలా త్వరగా అయిపోతుంది ఈ స్టాక్ అయితే. ఈసారి వచ్చిన వెంటనే మీకు స్టాక్ అప్డేట్స్ ఇస్తాము. సో అప్పుడు వెంటనే
మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు. దీని తర్వాత కొంచెం కాస్ట్లీ దానికి వెళ్దాము, ఫోర్ థౌజండ్ రూపీస్. ఇది మనకి పార్టీ వేర్ డ్రెస్ లాగా ఉంది.
గట్టి నేత వస్తుంది.
ఏడు యాభై ఎనిమిది
గట్టి నేత dress material పెద్ద బోర్డర్ వస్తుంది అండ్ పైన మనకు బుటీస్ వస్తుంది. ప్యాంట్ వచ్చేసి కంప్లీట్ పట్టు అండ్ దుప్పట్టా.
దుపట్టా.
చా
ఇది కంప్లీట్ త్రీ పీస్ సెట్. ఇందులో కలర్స్ చూపించిన
ప్రైస్ ఆ కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
Ash and blue.
చాలా ఎలిగెంట్గా కనిపిస్తారు వీటిలో అయితే.
ఇంకా కొన్ని వర్క్ చేయించినవి మళ్ళీ తీసుకొచ్చారు, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇందాక కొన్ని
ఇది టాప్, టాప్కి వర్క్ అండ్ దుప్పట్టా మనం మ్యాచ్ చేసింది అనమాట.
కాంట్రాస్ట్. ఇది సెట్టా?
సెట్ ఏం కాదక్క, మనం జస్ట్ సెట్ చేసాం అంతే. ఓన్లీ టాప్ కూడా తీసుకోవచ్చు.
ఓన్లీ టాప్ కూడా తీసుకోవచ్చు. అయితే కొన్ని కలర్ కాంబినేషన్స్ చూపిద్దాం.
ఈ టాప్కి ఈ దుప్పట్టా మనం మ్యాచ్ చేసాము.
ఇది హల్దీ ఫంక్షన్ కూడా కావాలి అంటే వేసుకుని వెళ్ళొచ్చు.
యా,
ఇది బోట్ బోట్ నెక్ డిజైన్లో ఇచ్చారు, పీచ్కి బ్లూ కలర్ కాంబినేషన్లో.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ ఇస్తాం మనం.
అండ్ మనకి టాప్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందా?
దీనికి బ్లూ వస్తుంది. Top two and half meters వస్తుంది. దుప్పటా కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాంబినేషన్. వైట్ అండ్ బ్లాక్ చాలా బాగుంది కదా.
చాలా బాగుంది. ఇది పర్పుల్ కూడా, ఈ కలర్ కాంబినేషన్, ఆ నెక్ వీ నెక్ చాలా బాగుంది.
యా, పీచ్ పీచ్కి బ్లూ ఇచ్చాం, బాటిల్ గ్రీన్. ఇవన్నీ కస్టమైజ్డ్ కలెక్షనే అండి. ఓన్లీ మన కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలోనే మీకు అవైలబుల్గా ఉంటాయి. కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి ఆర్డర్ చేసి.
ఇప్పుడు లాస్ట్ dress material చూపించబోతున్నాము. చాలా గ్రాండ్గా ఉంది చూడండి. కాస్ట్ మటుకి చాలా రీజనబుల్గా ఉంది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
పట్టు dress material with Kanchi borders, top మొత్తం కూడా చెక్స్ అండ్ బుటీస్ వచ్చేస్తాయి. Pant and dupatta.
దీనికి బాటమ్ కూడా ఉంది. Three thousand five hundred చాలా గ్రాండ్గా ఉంది కదా, నాకైతే చాలా నచ్చింది.
Yeah,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
maroon, మెరూన్కి yellow,
yellow,
black yellow ఇస్తున్నాం.
బ్లాక్ ఎల్లో కూడా బాగుంది.
బ్లాక్
ఇంకొకటి పీచ్ కూడా ఉంది. ఇందులో ఇంకా కలర్స్ వస్తాయారా లేకపోతే ఇవి?
బ్లాక్ కలర్స్ వస్తూనే ఉంటాయి అక్క, ఎందుకంటే మగ్గాలు ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటాయి.
ఓకే,
సో మనకి వన్ వన్ వీక్కి ఒకసారి స్టాక్ మొత్తం ఎప్పుడు రెడీ అవుతానే ఉంటుంది. ఎక్కడ రెడీ అయిన వెంటనే మన దగ్గరికి షాప్కి తీసుకొచ్చేస్తారు వీవర్స్. సో ఎప్పుడు రొటేట్ అయ్యే మోడల్స్ ఇవన్నీ కూడా ఎప్పుడు స్టాక్లోనే ఉంటాయి.
సూపర్.
ఇప్పటి నుండి రెగ్యులర్గా వచ్చిన dress materials నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా చూపిస్తూ ఉంటానండి. డ్రెస్ కలెక్షన్ చాలా మంది అడుగుతున్నాను నన్ను, ఎందుకంటే చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ మన ఛానల్లో ఉన్నారు. సో మీ అందరికీ ఈ dress materials చాలా హెల్ప్ అవుతాయని నేను అనుకుంటున్నాను. కొత్త కలెక్షన్ వచ్చిన తర్వాత అట్లీస్ట్ షార్ట్స్ అయినా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు రేట్స్తో సహా చెప్పాను కదా, మీరు ఎక్కడున్నా సరే మీకు హోమ్ డెలివరీ అవుతుంది. సో ఫాలో అయిపోండి. Thank you so much. ఇప్పుడు మనం ఉన్నది కనకదుర్గ హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. లాస్ట్ ఇంకా దిలీప్ గారి కోసం ఒక డైలాగ్ అయితే చెప్పాలి, ఆయన వదిలిపెట్టరు.
యా యా షూర్.
మిస్ అమ్మ మాది కాదు మనది, కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కూడా మనదే.
మిస్ అమ్మ మాది కాదు మనది, కనకదుర్గ హ్యాండ్లూమ్స్ కూడా మనదే.